బంగారం ధరలు చుక్కలు చూపిస్తుండటంతో గిరాకీ తగ్గిపోతోంది. పెళ్లిళ్ల సీజన్ అయినప్పటికీ గతంతో పోలిస్తే బాగా తగ్గిపోయిందని వ్యాపారులు తెలిపారు. శ్రీకాకుళం జిల్లాలో 24 కేడిఎం 10,200 రూపాయలుండగా తులం రేటు 1,19,000 దాటింది. దీంతో గోల్డ్ షాపులు ఖాళీగా కనిపిస్తున్నాయి. శ్రీకాకుళం జిల్లాలో గోల్డ్ మార్కెట్ పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి బాలు అందిస్తారు.
బంగారం ధరలు రోజు రోజుకి పైకి పరుగులు పెడుతున్నాయి. ఇప్పటికే తులం బంగారం ధర లక్ష దాటి 1,19,000 జరిగింది. దీంతో శ్రీకాకుళం జిల్లాలో అటు బంగారు వర్తకులు కానీ ఇటువైపు కొనుగోలుదారులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని చెప్తున్నారు. ఒక్కసారిగా ఏదైతే అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలకు సంబంధించి కానీ అంతర్జాతీయ మార్కెట్లో తీసుకుంటున్న నిర్ణయాల వల్ల కానీ ఒక్కసారిగా బంగారం ధరలు పెరుగుతున్నాయి. 3 రోజులుగా సుమారు 3,000 పైగా ధరలు పెరగడంతో అటు వ్యాపారులు కూడా భయపడిపోతున్నారు. భారీ ఎత్తున బంగారం నిల్వలు ఉన్నటువంటి నేపథ్యంలో అటు సేల్స్ పై కూడా దీని ప్రభావం ఉంటుందని చెప్పేసి అయితే అటు వర్తకులు కూడా చెప్తున్న పరిస్థితి. సార్, చూస్తున్న వరుసగా మార్కెట్ పరిస్థితి ఎలా ఉంది ఈ 3 రోజుల్లో కానీ ఎలా ఉంది?
ఈ 3 రోజుల్లో సేల్ అయితే కొద్దిగా తక్కువ ఉంది సార్. ఈ 3 రోజుల్లో సుమారు 3,000 నుంచి 4,000 రూపాయల వరకు తులానికి వ్యత్యాసం వచ్చింది. ఎవరు ఊహించిన రీతిలో ధరలు అయితే పెరిగాయి. ఇంత పెరుగుతాయని మేము కూడా అనుకోలేదు. సో ఇంత పెరుగుతుంది, ఇంకా పెరగడానికి అవకాశం ఉందని అంటున్నారండి.
సార్, మరోవైపు పెళ్లిళ్ళ సీజన్తో పాటు ఇతర కార్యక్రమాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఒకసారిగా